హాయ్ ఫ్రెండ్స్, వాడియో ఈరోజు మనం ఈ వీడియోలో third February two thousand twenty five నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న ప్రకారం nifty ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి twenty three thousand six hundred fifty వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి twenty three thousand three hundred వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి third February two thousand twenty five నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని మీరు ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand six hundred fifty, లో వచ్చేసి twenty three thousand three hundred. ఈ టూ నెంబర్స్ మధ్య nifty ఫిఫ్టీ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty nine thousand eight hundred high గాను, లో వచ్చేసి forty nine thousand two hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి మీరు third February two thousand twenty five నాడు బ్యాంక్ nifty ని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty nine thousand eight hundred, లో వచ్చేసి forty nine thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక index finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty three thousand three hundred high గాను, లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి మీరు ఫిన్ nifty ని బేస్ చేసుకొని third February two thousand twenty five నాడు option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand three hundred, లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ వరకు. ఈ టూ నెంబర్స్ మధ్యన మనకు finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే third February two thousand twenty five నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty ఫిఫ్టీ కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సీ టెన్లో కొనసాగి దాని తర్వాత మార్కెట్ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు సీ టెన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు టెన్ థర్టీ తర్వాత మార్కెట్ సిఈలోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ కనిపిస్తుంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే nine thirty nine forty five వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మళ్ళీ మార్కెట్ ఫాలో కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే కనుక ఈరోజు బడ్జెట్ సెషన్ పెట్టడం వల్ల మార్కెట్ మనం పాజిటివ్లోకి వెళ్తాం అనుకున్నాం. పాజిటివ్లోకి వెళ్ళి బడ్జెట్ సెషన్ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడిన తర్వాత కొద్దిగా మార్కెట్ అంటే ఒడిదుడుకులు ఎదుర్కొన్నది. అంటే ఓవరాల్గా చూస్తే కనుక ఈరోజు మనకు అప్ డౌన్ టూ సైడ్ అయితే మార్కెట్ అయితే మూవ్ అయినట్టు కనిపిస్తుంది. సో ఈ బడ్జెట్ ప్రభావము మార్కెట్ మీద ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ అనాలిసిస్ని బేస్ చేసుకుంటే కనుక మనకి థర్డ్ ఫిబ్రవరి రోజు మార్కెట్ సైడ్ వేస్లో ఉండడానికి ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఎక్కువగా ఇవ్వడానికి ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. సో మీరు సిఈఎన్టీ తీసుకున్న నేను ఇచ్చిన హైకి దగ్గరలో దగ్గర దగ్గరలో ఎగ్జిట్ అయిపోండి. మార్కెట్ పడిపోతుంది అనుకోండి, మీరు పీఈఎన్టీ తీసుకున్నా నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.